ఓం నమో నారాయణాయ. కడప నగర ప్రజలకు ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య జిల్లా అధ్యక్షుడు విజయ భట్టర్. రేపటి రోజు అనగా సోమవారం రేపు దీపావళి జరుపుకునేటువంటి సమయం వచ్చి చాలామందిలో అనుమానాలు ఉన్నాయి. అందులో భాగంగా వారి యొక్క అనుమానాన్ని నివృత్తి చేయాలని శాస్త్రం చెప్పిన విధంగా రేపటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుండి అమావాస్య తిథి ప్రారంభం కావటం వలన మరుసటి రోజు అనగా మంగళవారం మధ్యాహ్నం వరకు అమావాస్య తిథి ఉండటం వలన రేపు సాయంత్రమే సోమవారం సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకోవాలని శాస్త్రం చెప్తోంది. దీపావళి అమావాస్య పూజ రేపు సాయంత్రం అనగా మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఈ యొక్క పూజను చేసుకోవాలని శాస్త్రం చెప్తోంది. అలాగే బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభంగా పరిగణించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ యొక్క నివృత్తిని, వాళ్ళ మనసులో ఉండేటువంటి అనుమానాన్ని నివృత్తి చేయుటకు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము వివరిస్తూ ఉన్నాం.